నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల నూట ఎనభై నాలుగు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట రెండు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని ఇరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పదివేల రెండు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష రెండు వేల రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల నూట అరవై పిలుసు వద్ద సేలుగుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఏడు దినార్ల ఆరు వందల అరవై పిలుసు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఆరు దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసు వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల ఆరు వందల అరవై రెండు రూపాయలు అవుతుంది. పది గ్రాములు డెబ్బై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.